అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి ఓ నరుడా వానరుడా. ముసలి సత్తయ్య ఇంటింటి ముందుకు వచ్చి కోతిని ఆడిస్తున్నాడు. కోతి చెంగు చెంగున గెంతుతుంది. కోతి నుదుటి మీద పొడుగ్గా తిలకం, మెడపట్టీకి చిన్న చిన్న మువ్వలు. సత్తయ్య వెదురుబద్దతో తాళం వేస్తూ తనక తనకజం తనక తనకజం, రాములోరికి దండం పెట్టు, సీతమ్మోరికి దండం పెట్టు, లచ్చన్న స్వామికి దండం పెట్టు అంటూ పాడుతూ ఆడిస్తున్నాడు. ఆ ఆటకి కోతి మెడలో మువ్వలు గల్లుగల్లుమంటున్నాయి. కోతికి ఓ మాసికల చొక్కా, ఆ చొక్కాకి ఓ జేబు, ఆ జేబులో శనగపప్పులు. మధ్య మధ్య ఆట ఆపి కోతి ఓ గింజ నోట్లో వేసుకుంటుంది. ఆట ఆపంగానే సత్తయ్య గొంతు పెంచి తనక తనకజం అంటూ టాంగున నేల మీద కొడతాడు. ఉలిక్కి పడ్డట్టు కోతి అంతెత్తు ఎగిరి మళ్ళీ ఆడుతుంది. ఆ ఎగరడం చూసి పిల్లలు ఎవరైనా ఇహి అని నవ్వితే తను ఇహిహి అని పళ్ళికిలిస్తుంది. కొంచెం జనం చేరి ఉత్సాహంగా చూడడం మొదలెట్టగానే ఆట వరస మారుస్తాడు సత్తయ్య. నా దేవుడా ఆడరా, తనక తనకజం, నా రావుడా ఆడరా, నా కొడక ఆడరా, నా పెళ్ళామా ఆడవే అనగానే కోతికి ఎంత కోపమో ఆట ఆపి పళ్ళు బిగబట్టి కరుస్తా అన్నట్లు ఎగిరి సత్తయ్య మీదకి దూకుతుంది. ఆ కోపము, ఆ కరవబోవడము అది కూడా ఆటలో భాగమే. అలా నేర్పాడు సత్తయ్య. అలా ప్రతి ఇంటి ముందు ఆడించుకుంటూ ఒంటి గంట వేళ కృష్ణ ఒడ్డుకొచ్చి అన్నం వండుకొని కోతికి పెట్టి తను తిని కోతిని గుండెల మీద పడుకోబెట్టుకుని చింత చెట్టు కింద నడుం వాలుస్తాడు సత్తయ్య. ఎక్కడిది కోతి, ఎక్కడ పుట్టి ఎక్కడ పెరిగిందో? సత్తయ్యకి అటువారు ఇటువారు అంతా వెళ్ళిపోయాక తనొక్కడే భూమి మీద ఎందుకు మిగిలాడో తెలియని సమయంలో పొట్ట గడవాలి కాబట్టి అడవిలో కట్టెలు కొట్టి తెచ్చేవాడు. సంవత్సరం క్రితం కట్టెల మోపు నెత్తిన పెట్టుకు తిరిగొస్తుంటే ఓ చెట్టు మించి కోతి కట్టెల మోపు మీదకి దూకింది. కంగారు పడ్డ సత్తయ్య కట్టెల మోపు వదిలేశాడు. మోపుతో కిందకు పడ్డ కోతి మళ్ళీ ఎగిరి సత్తయ్య భుజం మీదకి వచ్చింది. ఎంత అదిలించినా వదలలేదు. కిచకిచా నవ్వింది. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసింది. అంతే, సత్తయ్య దాన్ని ఆప్యాయంగా నిమిరి చంకలో పెట్టుకు తీసుకొచ్చాడు. కోతికి పాతగుడ్డలతో చొక్కా కుట్టాడు. తనతో పాటు అన్నం అలవాటు చేశాడు. ఒకే కంచంలో తినేవారిద్దరు.
తనో ముద్ద కోతి నోటికి అందిస్తే కోతి లేచి తన చిట్టి చేతులతో నాలుగు మెతుకులు సత్తయ్య నోట్లో పెట్టేది. ఆరు నెలల క్రితం సత్తయ్యకి వయసు పైబడ్డది. సత్తువ మాయమైంది. కట్టెలు కొట్టి తేలేక దిగులుగా నీరసంగా కూర్చున్న సత్తయ్య ముందు కోతి చెంగు చెంగున తాళానికి ఎగరటం చూసి సత్తయ్య కళ్ళు మెరిశాయి. ఆనాటి నుండి కోతిని ఆడిస్తున్నాడు. కోతి కష్టం తను తింటున్నాడు. గుండెల మీద పడుకున్న కోతిని ప్రేమగా నిమురుతూ సత్తయ్య అన్నాడు, ఈ ముసలి బాగులోడు ఆఖరి రోజుల్లో గంజి లేక చచ్చిపోతాడని అడవిలోంచి పరిగెత్తుకొచ్చావురా, నా దేవుడా నా దేవుడా అంటూ కళ్ళనీళ్ళైపోయాడు. పండగొచ్చింది. కోతికి మాసికల చొక్కా ఉతికి తొడిగాడు. తిలకం మీద తిలకం దిద్దాడు. జేబు నిండా శనగపప్పు పోశాడు. కొత్త పెళ్లి కొడుకులా మహా సంబరంగా ఉంది కోతి. అంత సంబరంతోటూ ఆడిస్తున్నాడు సత్తయ్య. తనక తనకజం కోతి చిందులు తొక్కుతుంది, హోయలు పోతుంది, సిగ్గు నటిస్తుంది, గాలిలో ఎగురుతుంది, మొగ్గలేస్తుంది, పల్టీలు కొడుతుంది, కిచకిచ నవ్వుతుంది. ఎగరేసిన రేగుపండు ఎగిరి అందుకుంటుంది. జనం పొంగిపోయేట్టు ఆడుతుంది. సత్తయ్య జోలి నిండిపోతుంది. పప్పులు, కూరలు, లడ్లు, బొబ్బట్లు, గారెలు. ఆనందంగా కృష్ణ ఒడ్డుకొచ్చి జోలి వంచుకొని తినటం మొదలెట్టారిద్దరు. కోతి తినలేకపోతుంది. అలసిపోయిందేమోనని సత్తయ్య బలవంతంగా తినిపించాడు. కడుపు నిండా తిని కోతిని గుండెల మీద పెట్టుకుని చెట్టు కింద పడుకుంటే సత్తయ్యకి నిద్ర పట్టింది. నిద్ర లేచి నా దేవుడా, నా తండ్రి, నా కొడకా అని కోతిని పలకరిస్తే కోతి పలకలేదు. కంగారుగా చూశాడు సత్తయ్య. కోతి సత్తయ్యని ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోయింది. సత్తయ్య చచ్చిపోయిన కోతిని గుండెలకి హత్తుకున్నాడు. నుదుట మళ్ళీ తిలకం దిద్దాడు. అలనాడు అడవిలో కట్టెల మోపు మీదకు దూకిందే ఆ చెట్టు దగ్గరకు మోసుకెళ్ళాడు. గొయ్యి తీసి మెత్తగా పసిపాపని పడుకోబెట్టినట్టు పడుకోబెట్టి ఆఖరిసారి కోతి మెడలో మువ్వలు కదిలించి మట్టి కప్పి ఎదురుగా కూర్చొని వెదురుబద్దతో నేల మీద కొడుతూ తనక తనకజం రాములోరికి దండం పెట్టు, సీతమ్మోరికి దండం పెట్టు అంటూ రాత్రంతా పాడాడు. మూడు రోజులు గడిచాయి. సత్తయ్యకు ముద్దలేదు. కూలీకి పోవటానికి ఓపిక లేదు. ఓపిక లేకపోయినా ఆకలి మంట ఆగదు. ఉన్నట్టుండి లేచాడు సత్తయ్య. వెదురుబద్ద తీసుకున్నాడు. ఇంటింటి ముందుకు వచ్చాడు. తనక తనకజం ఆడుతున్నాడు. తనే ఆడుతున్నాడు. తనే కోతయ్యి కోతిలా ఆడుతున్నాడు. కోతిలా రెండు చేతులు నేల కానించి ఆడుతున్నాడు. రాములోరికి దండం పెట్టు, సీతమ్మోరికి దండం పెట్టు కోతిలా పళ్ళికిలిస్తున్నాడు. కోతిలా కిచకిచలాడుతున్నాడు.
కోతిలా శనగపప్పు తింటున్నాడు. కోతిలా మొగ్గలేస్తున్నాడు. పల్టీలు కొడుతున్నాడు. కోతిలా గాలిలోకి ఎగరలేక ఎగురుతున్నాడు. ఆహా, జనమంతా ఆట చూస్తున్నారు. కోతి ఆట చూసినట్టే సత్తయ్య ఆట కూడా చూస్తున్నారు. ఆట చూస్తున్న అయ్యలారా, పిల్లలగన్న తల్లులారా, అమ్మలగన్న అమ్మలారా, కోతి సాయం పొందిన దేవుణ్ణి కొలిచే దేవతల్లారా, సత్తయ్య గొంతు చీరుకుపోయేట్టు పాడుతున్నాడే, ఎముకలు విరిగేట్టు ఆడుతున్నాడే, నెత్తురింకిపోయేట్టు ఎగురుతున్నాడే, కళ్ళ ముందు మనిషి జంతువు కంటే హీనమైపోతున్నాడే, కోతి ఆట చూసినట్టు ఆనందించి పైసలేస్తున్నారా అయ్యల్లారా? కథ సమాప్తం.